అలాగే నా మెడలో శౌర్య చేత తాళి కట్టించే బాధ్యత కూడా మీదే ఆంటీ అని ఇంకొన్ని డబ్బు కట్టల్ని అస్మిత ప్రమీల చేతికి ఇవ్వడంతో, సరేనమ్మా నీ బాధ్యత నాది, నా బాధ్యత నీది, నువ్వు చెప్పినట్లు నేను చేస్తాను కదా, శౌర్యతో నీ పెళ్లి జరిగేలా నేను చేస్తాను కదా అని ప్రమీల డబ్బుల్ని చూసుకుంటూ చాలా సంతోషపడుతూ ఉంటుంది. తర్వాత ప్రవళిక కొన్ని బొమ్మల్ని ముందు పెట్టుకొని, ఇది ఆద్య, ఇది హాస్పిటల్ నుంచి బయలుదేరుతూ ఉందన్నమాట, ఇదేమో రామలక్ష్మి, ఈ లోపల నువ్వు ఆద్య దగ్గరికి వెళ్ళి లేనిపోనివన్నీ కూడా నూరిపోయాలి, ఈ లోపల ఇంకొంతమంది ఊరి జనాలతో రామలక్ష్మి గురించి కారు కూతలు కూయించాలి, ఏదో ఒక పెద్ద ప్లాన్ చెప్తూ ఉంటుంది. ఆ తర్వాత మేడం అని ప్రభాస్ అడగడంతో, ఇంకేముంది వాళ్ళని బాగా దిగజార్చి దిగజార్చి అప్పుడు నేను రఘురామ్ మీద దెబ్బ కొడతాను అని బొమ్మలన్నీ విసిరి కొడుతూ ఉంటుంది. తర్వాత ఆద్యని తీసుకొని జానకి శ్రీను ముగ్గురు కలిసి ఆటోలో బయలుదేరి వస్తూ ఉంటారు. అమ్మా ఆద్య, నువ్వు చెప్పిన తర్వాత నేను రామాని అడగటానికి వెళ్ళానమ్మా, రామ నేను చెయ్యలేదని చెప్తుంది, నేను రామాని తిట్టాను కూడా, తను అబద్ధం చెప్పటం లేదమ్మా, నిన్ను కొట్టింది రామ కాదు అని జానకి చెప్పడంతో, అంటే నేను అబద్ధం చెప్తున్నానని మాట్లాడుతున్నారా పెద్దమ్మ అని ఆద్య కోపడుతూ ఉంటుంది. అమ్మ ఆద్య అలా కోప్పడకు, రామ అబద్ధం చెప్తే అప్పుడే నాకు తెలిసిపోతుంది, రామ అయితే అబద్ధం చెప్పలేదనిపిస్తోంది అని జానకి అంటే, అప్పుడు శ్రీను అవునాద్య నువ్వు అర్థం కాదు కానీ అపార్థం చేసుకున్నట్లు అనిపిస్తోంది అని శ్రీను అనడంతో, ముందు ఆటో ఆపండి ఆపండి అని ఆద్య వెంటనే ఆటో దిగేస్తుంది. ఎక్కడికి వెళ్తున్నావు ఆద్య అని శ్రీను జానకి అడుగుతూ ఉంటే, భయపడకండి పెద్దమ్మ, మీరు నన్ను అర్థం చేసుకోలేదని నేనేమీ చావటానికి వెళ్ళటం లేదులే అని ఆద్య అంటే, అమ్మ ఆద్య ఏంటా మాటలు అని జానకి బాధపడుతూ ఉంటుంది. ప్రశాంతత కోసం నేను ఒక చోటుకి వెళ్తున్నాను, మీరు నాతో రాకండి అని ఆద్య వెళ్ళిపోతుంది. శ్రీను వెనకాలే వెళ్తూ ఉంటే, ఆగు సీనయ్య, ఆద్యని వెళ్ళనివ్వు అని జానకి శ్రీనుని పిలుస్తూ ఉంటుంది. తర్వాత ఆద్య ఒక చోట కూర్చొని ఉంటే ప్రభాస్ ఫ్రెండ్ ఇద్దరు కూడా కొంతమంది జనాలకి డబ్బులు ఇచ్చి ఒకవైపు రామలక్ష్మికి ఇంకోవైపు ఆద్యకి ఒకరి మీద ఒకరికి చాడీలు చెప్పేలా చేస్తూ ఉంటారు. ఏంటమ్మా ఆ రామలక్ష్మి నిన్ను బాగా గట్టిగానే కొట్టిందే, ఎంత పెద్ద దెబ్బ తగిలింది, అసలు ఆ రామలక్ష్మి ఇలా చేస్తుందని అస్సలు అనుకోలేదు అని రామలక్ష్మిపై లేనిపోని చాడీలన్నీ చెప్తూ ఉంటే, ఇంకోవైపు రామలక్ష్మి దారిలో నడుచుకుంటూ వెళ్తూ ఉంటే అక్కడికి కొంతమంది ఊరి జనాలు వచ్చేసి, అసలు నువ్వే ఆద్యని చంపబోయావని ఆ ఆద్య ఎందుకు అందరికీ ఇలా నూరిపోస్తుంది, ఆ పుణ్య దంపతులకు పుట్టిన దానివి, నీపై ఇలా ప్రచారం చేయటం అవసరమా, ఇలాంటివి ముందు ముందు మనం ఎన్ని చూడాల్సి వస్తుందో ఏంటో, మనకెందుకులే పదండి వెళ్దాం అని వాళ్ళ ఇద్దరికీ కూడా లేనిపోనివి ఒకరి మీద ఒకరికి నూరిపోసి వెళ్ళిపోతారు. ఆద్య ఎందుకు నాపైన లేనిపోనివన్నీ కూడా ఇలా ప్రచారం చేస్తుంది, నేను తనకి ఏం అన్యాయం చేశానని అని అనుకుంటూ ఆద్య అంటూ అరుస్తూ రామలక్ష్మి వస్తూ ఉంటే రామ అంటూ ఆద్య కూడా చాలా కోపంగా ఒకరికి ఒకరు ఎదురుపడతారు. ఎందుకు నాపై ఇలా చెప్తున్నావు అని రామలక్ష్మి అంటే, ఏంటి నేను కాదు నువ్వే నాపై ఈ లేనిపోనివన్నీ చెప్తున్నావు అని ఆద్య అంటూ ఉంటుంది. ఇదంతా ఎందుకు, అసలు నేను నిన్ను కొట్టాలని చూశానా అని రామలక్ష్మి అంటే, అవును నువ్వే నన్ను కొట్టావు, నా కళ్ళతో నేను చూశాను అని ఆద్య అంటుంది. అసలు ఇదంతా ఆస్తి కోసమే కదా నువ్వు ఇలా చేస్తున్నావు అని రామలక్ష్మి అరుస్తూ ఉంటే, ఏంటి నేను ఆస్తి కోసం ఇదంతా చేస్తున్నానా, ఎంత ధైర్యం ఉంటే నువ్వు ఇలా మాట్లాడతావు అని ఆద్య అక్కడ ఉన్న ఒక కర్ర పట్టుకొని రామలక్ష్మిని కొట్టబోతూ ఉంటే అప్పుడే శ్రీను శౌర్య కూడా గొడవ పడుతూ ఉంటారు. ఎంత ధైర్యం ఉంటే నువ్వు నా రామ గురించి ఇలా మాట్లాడతావురా, నా రామ దేవత, అటువంటి దేవత లాంటి రామాని పట్టుకొని ఆద్యని కొట్టబోయింది చంపబోయిందని మాట్లాడతావా అని శ్రీను షర్టు పట్టుకొని శౌర్య అరుస్తూ ఉంటాడు. అవునరా, రామలక్ష్మి దేవత కాదు, నా ఆద్య ప్రాణాలు తీయబోయిన రాక్షసి అని శ్రీను కూడా శౌర్యని కొడపడుతూ కొడుతూ ఉంటాడు. అలా శౌర్య శ్రీనుని కొట్టడం, శ్రీను శౌర్యని కొట్టడం జరుగుతూ ఉంటే ఆగండి ఆగండి అని రామ ఆద్య అడ్డుకుంటూ ఉంటారు. అన్నం పుణ్యం ఎరగని రామలక్ష్మిరా అని శౌర్య చెప్తే, అన్నం పుణ్యం తెలియదా, కనీసం అన్నం పప్పైనా తెలుసా అని శ్రీను శౌర్య చెంప పగలగొడతాడు. నా రామలక్ష్మి నీ పెళ్ళాంలా కళ్ళతో చూసినవన్నీ కూడా నిజాలే అనుకోదు అని శౌర్య శ్రీను ఇద్దరు కూడా గొడవ పడుతూ ఉంటారు. నీ పెళ్ళాం రాక్షసి, నీ పెళ్ళాం రాక్షసి అని కర్రలతో కొట్టుకుంటూ ఉంటే, అయ్యో బావా ఆగు, శౌర్య సార్ ఆగండి అని రామలక్ష్మి, అయ్యో శ్రీను ఆగు అని ఆద్య అడ్డుపడుతూ ఉంటారు. అలా ఆద్య ఏమో శ్రీనుని, శౌర్యనేమో రామలక్ష్మి లాక్కు వెళ్ళిపోతారు. తర్వాత ఇద్దరు కూర్చొని ఉంటే, అసలు మీకు బుద్ధుందా, రాజకీయ నాయకుల్లా మీరు కొట్టుకోవటం ఏంటి, మీ పిల్లల గొడవ తీర్చాల్సింది పోనిచ్చి మీరు ఇలా గొడవ పడతారా అని వెంకట్రావు తిడుతూ ఉంటే అప్పుడే శ్రీను శౌర్య ఇద్దరు ఒకరికి ఒకరు ఆయింట్మెంట్ రాసుకుంటూ ఉంటారు. నేను చూసింది కళ్ళతో, అది నిజమా ఇది నిజమా అని వెంకట్రావు చాలా షాకింగ్గా అడుగుతూ ఉంటే, అయ్యో బాబాయ్ ఇదే నిజం, అది అబద్ధం, మా పిల్లల గొడవ తీర్చడానికే మేము ఇద్దరం ఒకరిని ఒకరం ఇలా కొట్టుకున్నాం అని శౌర్య చెప్తూ ఉంటాడు. మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు అని వెంకట్రావు అంటే, అయ్యో నాన్న ఇప్పుడు ఆద్య రామలక్ష్మిల మధ్య పచ్చగడ్డి వేస్తే ఏమవుతుంది అని శ్రీను అడిగితే బగ్గుమంటుంది అని వెంకట్రావు చెప్తాడు. అలా వాళ్ళిద్దరూ గొడవ పడుతున్నప్పుడు మేము ఆపడానికి వెళ్తే ఏమవుతుంది అని అంటే మాడి మసైపోతారు అని వెంకట్రావు చెప్తాడు. అందుకే మేము గొడవ పడ్డాము, అప్పుడు వాళ్ళ గొడవని పక్కన పెట్టేసి మా గొడవ తీర్చడానికి వాళ్ళు మధ్యలో దూరేసి మమ్మల్ని లాక్కు వచ్చేశారు. అలాగే వాళ్ళిద్దరి మధ్య ఉన్న వైరాన్ని మొత్తం కూడా మెల్లగా ఇలాగే కరిగించేసి వాళ్ళిద్దరిని ఒక్కటి చేస్తాము, అప్పుడే మామయ్య అత్తయ్యల్ని కలపడానికి అవుతుంది మాపై అని శౌర్య చెప్పడంతో, అవునరా ఇలా చేస్తేనే అప్పుడు మనం అందరం కలిసి మళ్ళీ ఆ పెద్దింటికి వెళ్తాము, నాకు ఇల్లరికపు అల్లుడిగా పూర్వపు వైభవం వస్తుంది అని వెంకట్రావు చెప్తూ ఉంటే మళ్ళీ శ్రీను శౌర్య ఆయింట్మెంట్ రాసుకుంటూ ఉంటారు. తర్వాత రఘురామ్ షాప్లో ఉంటే అప్పుడే డబ్బులు కట్టమని ఆ బ్యాంక్ వాళ్ళు అక్కడికి వస్తారు. ఆగండి ఒక్క కాసేపు ఆగండి, మా తమ్ముడు తీసుకురావడానికి వెళ్ళాడు అని రఘురామ్ చెప్తూ ఉంటాడు. ఒక 10 నిమిషాలు కూర్చోమని చెప్తున్నారు కదా, సరే కూర్చుందాం అని వాళ్ళు కూర్చొని ఉంటే అప్పుడే శివరాం ఖాళీ చేతులతో వస్తాడు. ఏంటి శివ ఎందుకు డబ్బులు తీసుకురాలేదు అని రఘురాం ప్రశ్నిస్తూ ఉంటే, ఎమ్మెల్యే ఇంట్లో లేడన్నయ్య, అని శివరాం చెప్తాడు. ఎమ్మెల్యే ఇంట్లో లేకపోతే ఏంటి, ఇంట్లో వాళ్ళు ఇస్తారు కదా, ఇంట్లో వాళ్ళకి ఇచ్చి వెళ్తానని చెప్పాడు ఆ ఎమ్మెల్యే అని రఘురామ్ అంటే ఇంట్లో వాళ్ళు నాకు తెలియదని చెప్తున్నారు అని శివరాం చెప్తాడు. ఏంటి రఘురామ్ గారు, అయితే ఇప్పుడు కూడా మీరు డబ్బులు ఇవ్వరన్నమాట, అంటే ఇచ్చిన మాట పోయినట్టేనా, అసలు మీరే మనుషులండి అని వాళ్ళు నోటికి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ ఉంటే అప్పుడే జానకి డబ్బుల బ్యాగ్తో అక్కడికి వచ్చి ఇదిగోండి మీకు రావాల్సిన డబ్బులు అని ఇస్తూ ఉంటుంది. అసలు నిన్నెవరు డబ్బులు తీసుకురమ్మన్నారు అని రఘురామ్ అరుస్తూ ఉంటే ఏంటి రఘురామ్ గారు, మీరు ఎలాగూ ఇవ్వరు, ఇప్పుడు జానకమ్మ గారు ఇస్తుంటే మీరెందుకు ఇలా అడ్డుపడుతున్నారు, అన్నీ పోగొట్టుకున్నారు కదా, ఏమీ లేనప్పుడు తగ్గి మాట్లాడాలి, ఇలా డబ్బులు తీసుకుపో అని అంటే మా డబ్బులు ఎప్పుడు ఇస్తారని, టైం కూడా దాటిపోయింది, ఇంకా ఇంత అయిన తర్వాత కూడా తగ్గి మాట్లాడకపోతే ఎలాగండి, తగ్గి మాట్లాడాలి కదా అని ఒక అతను అంటూ ఉంటే జానకికి చాలా కోపం వస్తూ ఉంటుంది. చూడండి, అందరి ఇళ్లలో లాగే మా ఇంట్లో కూడా ఏవో చిన్న చిన్న సమస్యల వల్ల ఇలా మనస్పర్ధలు వచ్చాయి, అంత మాత్రాన ఆయన్ని తక్కువ చేసి మాట్లాడారంటే నేను చూస్తూ ఊరుకోను, నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడండి అని జానకి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అయ్యో వీడిని క్షమించమ్మా, వీడి తరపున నేను నిన్ను క్షమాపణలు అడుగుతున్నాను. సరే రఘురామ్ గారు, ఏదైతేనేం మాకు అందవలసిన డబ్బులు అందాయి, మేము పట్టుకు వెళ్ళిపోతున్నాము అని వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళిపోగానే జానకి రఘురామ్ కాళ్ళు పట్టుకుంటుంది. మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడుతూ ఉంటే నేను చూడలేకపోయానండి, మీకు బాధ్యతలు నిర్వర్తించాలి, అందులో నాకు కూడా పాలు పంచుకోవాలి కాబట్టి నేను ఆ డబ్బుల్ని తీసుకువచ్చాను, మీ మాట గౌరవం పోకూడదని నేను ఆ డబ్బుల్ని వాళ్ళకి ఇచ్చాను, నన్ను క్షమించండి, మీ ముందు నోరెత్తి అలా మాట్లాడినందుకు క్షమించండి అని కాళ్ళు పట్టుకోవడంతో రఘురామ్ మారు మాట్లాడకుండా వెళ్ళిపోతాడు. తర్వాత ఆంటీ ఆంటీ అంటూ అస్మిత రావడంతో ప్రమీల అక్కడికి వస్తుంది. ఇక ప్రమీల ముఖం చూసి అస్మిత భయంతో పారిపోతూ ఉంటుంది. అమ్మా అస్మిత నేనేనమ్మా అని అస్మితని ప్రమీల గట్టిగా పట్టుకొని ఉంటుంది. ఏంటంటే మీరా, ఇంకా బురదలో పడిన పందిపిల్లల ముఖానికి ఆ బురదంతా ఏంటి అని అస్మిత అడుగుతూ ఉంటే, మనలాంటి రిచ్ పీపుల్ అందంగా కనపడటానికి ఏదో ఒకటి రాసుకుంటారు కదా, అదే ముల్తానా మట్టి రాసుకున్నాను, బురదో గిరదో ఏదో ఒకటి రాసుకొని రిచ్గా కనిపించాలి, అందంగా కనిపించాలి కదా అని ప్రమీల మెలికలు తిరుగుతూ చెప్తూ ఉంటుంది.